ప్రజలందరినీ కాచి కాపాడి రక్షించే రాజమండ్రి గ్రామదేవత శ్రీ శ్యామలాంబ అమ్మవారి ఉగాది జాతర మహోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్సీ, టీడీపీ సీనియర్ నాయకులు ఆదిరెడ్డి అప్పారావు వెల్లడించారు. ఆ ఉత్సవాల నిర్వహణకు సంబంధించిన పందిరిరాట ముహూర్త కార్యక్రమాన్ని సోమవారం ఉదయం పది గంటలకు ఆలయం వద్ద నిర్వహించారు. ఆలయ అర్చకుడు ఐవివి సత్యనారాయణ శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించగా ఆదిరెడ్డి సహా ఉత్సవ నిర్వాహకులు కడియాల వీరభద్రరావు, శ్రీనివాస్, శ్యామ్, ఇతర నాయకులు కొబ్బరికాయలు కొట్టారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ నగరంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలను కూడా చల్లగా చూసే శ్యామలాంబ అమ్మవారి జాతర మహోత్సవాలు ఈ ఏడాది కూడా అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఆలయ కార్యనిర్వహణాధికారి సిహెచ్వి లక్ష్మి మాట్లాడుతూ ఉగాది అమావాస్య రోజున అమ్మవారి జాతర జరుగుతుంది అని, భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారికి చలివిడి, పానకాల కావిళ్లు సమర్పిస్తారని తెలిపారు. చాంబర్ మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు, టీడీపీ నాయకులు రెడ్డి రాజు, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధ, చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి, నరాల రమణమూర్తి, వల్లు ప్రకాష్, వల్లు సుబ్రహ్మణ్యం, పాలిక సతీష్, పిల్లి శ్యామ్ కుమార్, అట్టాడ రవి, కంటిపూడి శ్రీను, దాస్యం ప్రసాద్, చాపల చినరాజు, మాలే విజయలక్ష్మి, బోను ఈశ్వరి, చింతపల్లి నాని, సూర్యనాయుడు, రుంకాని విజయ్, ముసిని కుమారస్వామి, కర్రి కాశీ విశ్వనాథ్, జనసేన సిటీ అధ్యక్షుడు వై శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మన రాజమండ్రి కాదు, చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఒక పేరు. ఆ కోరిన కోరికలు తీర్చే తల్లి సోమలమ్మ తల్లి అంటారు. ఈ సోమలమ్మ తల్లి గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. ఆవిడ మహత్యం చాలా ఉంటుంది. ఇప్పుడే రా ఇందాక రాజుగారు చెప్పారు, ఇది ఎవరు కట్టించారండి?
గోపాలపురం జమీందారు.
గోపాలపురం జమీందారు గారు దీన్ని నిర్మాణం చేపట్టారు. అప్పటి నుంచి కూడా ముఖ్యంగా శెట్టిబలిజ కమిటీ నుంచి ఈ గుడిని డెవలప్ చేసి ఇప్పుడు ఎంత అంగరంగ వైభవంగా మన ఉగాది రోజుని, ఆ మరుసటి ఉగాది రోజుని, అమావాస్య రోజు రెండు రోజులు కూడా జనం చాలా బీభత్సంగా వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని ఎంతో ఆనందంగా ఉంటారు. ఆ అమ్మవారి ఆశీస్సుల వల్లనే ఈ రాజమండ్రి అంత సౌభాగ్యంగా ఉందన్న భావం కూడా చాలామందికి ఉంటుంది. కాబట్టి ఆ అమ్మవారి ఉత్సవాలు ఈ సంవత్సరం కూడా చాలా బాగా జరగాలని మేము కోరుకుంటున్నాం. ఇది అన్నదానంతో ఆఖరు రోజున ఆరో తారీఖుని ఏప్రిల్ ఏప్రిల్ ఆరో తారీఖుని అన్నదానంతో కార్యక్రమాలు ముగుస్తాయి.
ఏప్రిల్ ఆరవ తారీఖున అన్నదానంతో కార్యక్రమాలు ముగుస్తాయండి. ఇంద్రవరం గ్రామ ప్రధాని శ్రీ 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 శ్యామలమ్మ అమ్మవారి ఉగాది జాతర మహోత్సవాలు ఈ రోజు రాట ముహూర్తంతో మనకి ప్రారంభమయ్యాయండి.
అయితే ఈ రోజు మొదలుకొని ఉగాది అమ్మవారి ఆ యొక్క మనకి తీర్థంతో సహా ఏమిటంటే ప్రతి రోజు కూడా ఏదో ఒక కార్యక్రమం అమ్మవారికి సిరిమానోత్సవం అని, అలాగే లక్ష చామంతి పూజ అని అనేక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటాయి. అమావాస్య రోజు అమ్మవారికి భారీగా ప్రజలందరూ కూడా వచ్చి చలిమిడి పానకాలతో అమ్మవారికి నైవేద్యం అవి సమర్పించుకుంటూ ఉంటారు. ఉగాది రోజు భారీగా గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా వచ్చి అమ్మవారి దర్శనానికి విచ్చేస్తారండి. అదే విధంగా ఉగాది జరిగిన మూడవ రోజు అమ్మవారికి ఊరేగింపు జరుగుతుంది. సంబరాలతో పాటు అమ్మవారిని ఊరేగించడం జరుగుతుంది. ఏప్రిల్ ఆరవ తారీఖు నాడు అమ్మవారికి అన్న భారీ అన్న సమారాధనతో కార్యక్రమాలు ముగుస్తాయండి. ముగిసిన తదుపరి కూడా చైత్రమాసం అంతా కూడా ప్రతి మంగళవారం, ఆదివారం కూడా రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా నైవేద్యాలు అవి తీసుకొని అమ్మవారికి సమర్పించుకుంటూ భక్తులతో కోలాహలంగా ఆలయం అంతా కూడా నిండిపోతూ ఉంటుంది. మీరు అందరూ కూడా అమ్మవారి అన్న సమారాధనలో ఉత్సవాలు అన్నింటిలోని కూడా పాల్గొని.